ఇప్పుడు ఈ ఈ నేను చెప్పినట్టు డైట్లో పెద్దవాళ్ళు కూడా మనకు they are not following the the Indian standard Indian fiber rich diet. ఈ ఫైబర్ రిచ్ డైట్ is చాలా ఇంపార్టెంట్. అందరూ ఇప్పుడు వెస్ట్రన్ డైట్స్ మారుతున్నారు. ఈ వెస్ట్రన్ డైట్లో, ఈ ఫాస్ట్ ఫుడ్లో there is no fiber at all. మీరు చూస్తే వాళ్ళు కూల్ డ్రింక్స్ ప్రతిసారి ఫుడ్ బట్ కూల్ డ్రింక్స్ తాగుతారు, పిజ్జాస్, బర్గర్స్, దాంట్లో is no fiber at all. అంత మైదా అండ్ then cheese, butter అవి ఇవి ఉంటాయి. సో దానివల్ల మనకు ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఏమవుతుందంటే దెర్స్ బవల్ స్లగ్గిష్ అయిపోతాయి. ఒకసారి తింటే ఏం కాదు, కానీ అది రెగ్యులర్ ఫీచర్ పెట్టి తీసుకుంటే bowels are getting untrained, they are getting sluggish. So దానివల్ల మోషన్స్ ఫ్రీ కాకపోవడం ఉంటుంది. నేను చెప్పాను కదా, మోషన్ ఫ్రీ కాకపోవడంతో ఎన్నో కాంప్లికేషన్స్ వస్తాయి బాడీ మీద. సో అందుకనే this is one of the main factor. And ఇంకోటి ఫిజికల్ యాక్టివిటీస్ ఇంపార్టెంట్. ఇప్పుడు పిల్లలు ఎట్లాగో ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది, పెద్దవాళ్ళు కూడా ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోతుంది ఇప్పుడు ఈ మధ్య because of so many factors. Office schedule అనుకోండి, రన్నింగ్ అబౌట్ అంటే గోయింగ్ టు ఆఫీస్ ఫాస్ట్ వెళ్ళాలి, లేకపోతే something some other factors busy అయిపోయి they are not doing the physical activity. అంటే ఈ ఫిజికల్ యాక్టివిటీ చేస్తే మనకు మోషన్ ఫ్రీ స్టిమ్యులేట్ అవుతుంది, స్టిమ్యులేట్ అయ్యి మోషన్ ఫ్రీ అయ్యే అవకాశం ఉంటుంది. So what can we do the physical activity? Simple walking is enough, simple aerobic exercise is enough, simple weight lifts are enough. See, weight lifts కూడా ఏమవుతుందంటే స్టమక్ మీద ప్రెషర్ అవుతుంది, it tries to push the intestine. And then వాకింగ్తో ఏమవుతుంది, intestines nerves get stimulated. So ఇవి దీనివల్ల మనకు మోషన్ ఫ్రీ అవకాశం ఉంటుంది. So diet and physical activity very important. అందుకని ఇప్పుడు పడుకుని ఉన్న పేషెంట్లకు వాడు మోషన్ కాదు because is no activity. So indirectly if patient does exercise, వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీతో మోషన్ ఫ్రీ అయ్యే అవకాశం ఉంటుంది. నేను చెప్పిన ఆ life style modification, diet, exercise ఇవి బేసిక్ థింగ్స్. ఏ రకం కాన్స్టిపేషన్ అయినా మొదలు అది పాటించాలి patient. Next step will be tablets, medicines. ఇప్పుడు కొన్ని రకాల మందులు మనకు అవైలబుల్ ఉన్నాయి, కానీ అంటే depending on the way it acts దాన్ని బట్టి మనకు రకరకాల మందులు ఉన్నాయి. ఇప్పుడు మనం అర్థం చేసుకుంటే మోషను ఈ బవల్ వాల్ కారణంగా కావచ్చు, మోషన్ సరిగా ఫామ్ కాకపోవడం వల్ల కావచ్చు. సో దీన్ని బట్టి మనకు రకరకాల మందులు ఉన్నాయి. అది మనం డాక్టర్ అసెస్ చేసేసి ఏ మందు ఎవరికి ఇవ్వాలనో తెలుస్తుంది. ఇప్పుడు ఇంటెస్టైన్ మూవ్మెంట్స్ స్లగ్గిష్ అనుకోండి, దానికి motility prokinetics or motility agents ఇస్తాం. కొంతమందికి మోషన్ సరిగా ఫామ్ కాలేదు అనుకోండి, సో దానికి మనం పీచు పదార్థం ఉన్న డైట్ ఎక్కువ ఇస్తాం, that is fibre. ఆ ఫైబర్ ఎక్కువ చేస్తే మోషన్ ఎక్కువ ఫామ్ అవుతుంది, డైజెస్ట్ కాదు, సో అది బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది దీని రకం. ఇంకోటి ఆస్మాటిక్ ఏజెంట్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు మోషన్ ఫామ్ అయినా కానీ it is not fully liquefied, so దాని గురించి వాటర్ కంటెంట్ మోషన్ ఇంక్రీజ్ చేసేందుకు ఆస్మాటిక్ ఏజెంట్ ఇస్తాం. సో ఇలాంటి మనకి ఎన్నో రకాలుగా మందులు ఉన్నాయి మనకు. So depending on the patients బట్టి మనకు ఏ మందు ఇవ్వాలో తెలుస్తుంది. ఇంకా కొంచెం నెక్స్ట్ లెవెల్ ఆఫ్ కాన్స్టిపేషన్కి మనం కింద నుంచి ఒక సపోజిటరీ ఉంటుంది, లైక్ డల్కోలాక్స్ సపోజిటరీ ఉంటుంది. అది కింద నుంచి ఏనస్లో పెడితే అది అబ్జార్బ్ చేసి ఇట్ Increase the volume and then you know motion ఫ్రీగా వచ్చే అవకాశం ఉంటుంది. అది లిటిల్ మోర్ స్టబర్న్ కాన్స్టిపేషన్. అంటే మనకు ట్యాబ్లెట్స్, ఈ లిక్విడ్స్ పని చేయకపోతే అప్పుడు ఆ- ఆ రకంగా మనం సపోజిటరీ ఇవ్వాల్సి వస్తుంది. ఇక ఇంకా ఇంకా హార్డ్ మోషన్స్ ఉంది అనుకోండి, దానికి మనము ఎనిమా ఇస్తాము. ఆ ఎనిమా ఇస్తే మనకు రకరకాల ఎనిమాలని, ఆ ఎనిమాతో కూడా మనకు మోషన్ లిక్విఫై అయిపోయి బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇది మోర్ ఫీకల్ ఇంపాక్షన్ కొరకు ఇంపార్టెంట్. సో ఒక మూడు నాలుగు రోజులు మోషన్ కాలేదు మందులతోని కూడా, అప్పుడు మనము ఈ సపోజిటరీ కానీ ఈ ఎనిమా కానీ ఇవ్వాల్సి వస్తుంది.